హాయ్ అండి, ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ ఏంటంటే ఇవాళ నుంచి మనం కుకింగ్ వీడియో స్టార్ట్ చేశాను మెల్లగా. మళ్ళీ కొన్ని కొన్ని పనులు అయిపోయి మెల్లగా స్టార్ట్ చేశాను అనమాట. ఇవాళ ఏంటంటే పాలకూరతో రొట్టె అనమాట, రోటీ, పాలక్ రోటీ. పాలకూర వేసేసి మనం చపాతీ చేద్దాం. పాలకూర చపాతీ, పాలక్ రోటీ, పాలక్ పరోటా ఇవన్నీ ఒకటే అనమాట. అయితే ఫస్ట్ ఒక కట్ట తీసుకున్నానండి, కొంచెం మీడియం సైజ్ కట్ట తీసుకున్నాను. పాలకూర కడిగేసేసి శుభ్రం కట్ చేసేసాను సన్నగా. ఇదిగోండి ఇలా ఇదంతా ఒక బౌల్ వేసేసుకున్నాం ఫస్ట్ మనం పాలకూర అంతా. మొన్న ఒకసారి పాలకూర పప్పు వీడియో చేస్తే ఒక అతను చేసి చెప్పారు, కామెంట్ పెట్టారు నాకు, అమ్మా పాలకూర కడిగేసి కట్ చేయకూడదు, కట్ చేసినాక కడగకూడదు అని చెప్పారు. అది ప్రోటీన్స్ అవి పోతాయి, పోషక విలువలు. నువ్వు ఆకులు ఆకులు కట్టలుగా ఉన్నప్పుడే కడిగేసేసి తర్వాత కట్ చేసుకోండి అని చెప్పారు. నేను అలాగే చేశాను ఇవాళ. కొంతమంది కొన్ని మంచి విషయాలు కామెంట్స్ చెప్తే మనం తీసుకుంటాను. ఒక మీడియం కట్ట పాలకూర శుభ్రంగా కడిగేసి క్లీన్ చేసేసుకుని సన్నగా తరిగేసేసి దీంట్లో వేసేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఒక 2 కప్పులు గోధుమ పిండి అనమాట. ఈ కప్పుతో 2 కప్స్ తీసుకుంటున్నాను. పిల్లలకు కూడా పెద్దవాళ్ళకి అందరూ మంచిదండి ఇది పాలకూర చపాతి, పాలక్ రోటి. ఈ కప్పుతో 2 కప్పులు గోధుమ పిండి ఇస్తున్నాను అనమాట. దీంట్లో తగినంత సాల్ట్ అనమాట ఫస్ట్. మళ్ళీ చూసి మనం తర్వాత వేసుకున్నాం కావాలంటే. నెక్స్ట్ ఒక స్పూన్ నెయ్యి వేస్తాను అనమాట కలపడానికి. నెక్స్ట్ పక్కన పెట్టేసుకొని ఇది ఇట్లా. నా బుడ్డి రోలు చూసారా మీరు? పెద్ద రోలు చూసారు కదా, చాలా చాలా బాగుంది అన్నారు కదా అందరూ. ఇది బుజ్జిముండ అనమాట, విజయవాడలో ఉంటుంది అనమాట. ఈ బుజ్జిగాడి చిన్ని బుజ్జిముండ. అది హైదరాబాద్లో ఉండిపోయింది ఆ రోలు. ఇప్పుడు విజయవాడలో మళ్ళీ నేను రోలు కొనాలన్నమాట. 2 పచ్చిమిర్చి తీసుకున్నాను, దీంట్లో కచ్చా పచ్చా దంచేసుకున్నాం. ఇది చిన్న అల్లం ముక్క, చిన్నది, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, దీన్ని కచ్చాపచ్చా దంచేయాలన్నమాట. దంచేసాను రోట్లో. బుడ్డి రోలు బాగుంది కదా. ఇది యాలక్కాయలు కొట్టుకోవడానికి, లవంగాయలు ఏమైనా గబాలన టక్కున దంచేసుకోవడానికి బుడ్డిది కొనుక్కున్నాను. ఎక్కడ కొన్నాను, ఎక్కడ ఎగ్జిబిషన్ ఎక్కడ కొన్నాను గుర్తులేదు. సరే, ఇదంతా మెత్తగా నలిగింది, దీంట్లో వేసేసుకునేదంతా. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, చిన్న వెల్లుల్లి రెబ్బ, 2 వెల్లుల్లి రెబ్బలు వేసాను. వేసేసి చక్కగా శుభ్రంగా కలపాలన్నమాట. ఇది నీళ్లు చూసి పోసుకోవాలండి. ఆల్రెడీ నెయ్యి వేసాను 2 స్పూన్స్, ఎందుకంటే పాలకూరలో కొంచెం వాటర్ ఉంటుంది కదా, అందుకని చూసి. ఇది ఉట్టి రోటి తినచ్చు, పెరుగులో నంచుకొని తినచ్చు, పచ్చళ్ళలో తినచ్చు, మన ఇష్టం. చాలా బాగుంటుంది. ఇది నైట్ డిన్నర్లో చేసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసుకోవచ్చు. నేనైతే లంచ్లోకి చేస్తున్నాను. నేను ఇవాళ రైస్ వండను అనమాట. ఇంకా ఇవాళ ఇదే ఇవాళ లంచ్ అనమాట, పాలక్ రోటి. నాకు రోజు చపాతీ తినమని తింటాను ఇష్టం. చక్కగా కర్రీ ఎక్కువ వేసేసుకుని మసాలా కర్రీలోకి ఇష్టం. పప్పు, గోంగూర పప్పు వాటిలోకి చక్కగా స్పైసీ పచ్చళ్ళలోకి వాటిలోకి ఇష్టం చపాతీ. నాకు ఇష్టంగా తింటా. కాకపోతే ఈ పిండి కలపడానికి బద్ధకం అనమాట. అవి వచ్చినాయి కానీ కలిపే మిషన్లో అవి మరి ఎంతవరకు కరెక్ట్ అనేది నేను చూడలే. కొన్ని కొన్ని ఎగ్జిబిషన్స్లో చూశాను పిండి కలిపే ఈ గ్రైండర్లు అయ్యి, నచ్చలా నాకు. చక్కగా పాటలు పెట్టుకుని పని చేసుకుంటూ ఉంటానండి. పనమ్మాయి వచ్చి వెళ్ళిపోయింది ఆల్రెడీ పని చేసేసి. ఈ వంట చేసుకుంటూ ఉంటాను. మా బిట్టుగాడు డాలీని మిస్ అయిపోతున్నాను అనమాట, చాలా మిస్ అయిపోతున్నాను. వచ్చేసారు వాళ్ళు, మొన్న నేను వచ్చాను, నా వెనక వచ్చారు. వాళ్ళ నాయనమ్మ వాళ్ళ దగ్గర ఉన్నారు, రేపు వస్తారు. రేపు వీడియోలో చూపిస్తారు వస్తే. ఓకే, డుంబుగాడు డాలీ అయితే అసలు వీడియోలో మాట్లాడడానికి ఇష్టపడదు ఎక్కువ. హాయ్ హాయ్ అండి, అదండి ఇదండి అని మాట్లాడడానికి ఇష్టపడదు డాలీ ఎక్కువ. బాగా యాక్టివ్గా ఉంటారు బుడ్డాయి. అమ్మమ్మ ప్రాణం అంతా వాళ్ళ మీదే ఉంటుంది కదా. అమ్మమ్మలు ఎవరికైనా అమ్మమ్మకి ఎక్కువ ఎఫెక్షన్ ఉంటుందండి నాయనమ్మ కంటే. ఏ నాయనమ్మలు ఏమైనా ఫీల్ అయినా నేనేం ప్రాబ్లం లేదు నాకు. ఎందుకంటే వాడు వాళ్ళు అంటారు, అమ్మ పొట్టలోంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి అమ్మమ్మ చేతిలోనే ఉంటారు వాళ్ళు కదా. అందుకని అమ్మ బొజ్జలోంచి అమ్మమ్మ చేతుల్లోకి వస్తారు ఫస్ట్ బొడ్డోళ్ళు అందరూ, తర్వాత నాయనమ్మ. నా డుంపుగాడు రేపు వస్తాడు, చూపిస్తా.
Satyabhama shades of styles కింద లింక్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దాన్ని పేజ్ ఓపెన్ చేసి మీరు నచ్చిన టాప్స్ అవన్నీ మన రీజనబుల్ ప్రైస్, క్వాలిటీ బాగుంటుంది. క్వాలిటీ బాగపోతే నేను కూడా తీసుకోనండి, సేల్స్ పెట్టము. చాలా బాగున్నాయి అన్నీ. Readymade dresses, tops, single tops, 2 pieces, 3 pieces, single frocks బాగున్నాయి. మీరు ఒకసారి ఆ పేజ్లోకి వెళ్ళండి చూడండి, చాలా చాలా బాగుంటాయి. మీకు కావాల్సిన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ నెంబర్, దానికి మీరు బుక్ చేసుకోండి. నేను కొంచెం పిండి తక్కువ వేసాను, ఆకుకూర ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా, కొంచెం పిండి వేస్తాను. ఒక స్పూన్, మళ్ళీ 2 స్పూన్లు పిండి వేసాను. ఈ హోటల్స్లో వాటిలో తినే కంటే అండి మనం ఇంట్లో చేసుకుని తింటమే బెస్ట్ అండి. హ్యాపీగా. కొంచెం లేట్ అవుద్ది, కొంచెం టైం పట్టుద్ది, ఒక్కోసారి చేయలేము. ఒకసారి చేయనప్పుడు అంటే బద్ధకంగా ఒంట్లో బాగోనప్పుడు తప్పదనుకోండి. బయట ఫుడ్ తెచ్చుకోవడం, మ్యాక్స్ ఇంట్లో వండుకోవడానికి ట్రై చేయండి. నాలాగా కొంచెం బాధ్యతలు తీరిన అంటే పిల్లలు పెళ్ళిళ్ళు చేసేసి అమ్మమ్మ లేని వాళ్ళు చేసుకోవచ్చు చిన్నగా. ఇంకా ఒక్కోసారి బాగోనప్పుడు తప్పదనుకోండి. పాపం ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు, వాళ్ళకంటే కొంచెం ఇబ్బంది. పిల్లల్ని చూసుకొని పాపం వెళ్ళాలంటే మా పిల్లలకైనా అంతే కదా. ఉద్యోగాలు ఇప్పుడు ఉద్యోగాలన్నీ టెన్షన్, కాంపిటీషన్, పరిగెత్తాలి, స్పీడు, అంతా పోటీ ప్రపంచం. శుభ్రం కలిపేసేసుకుని పిండి ఇట్లా చూడండి ఇలా ఉండాలి. చూడండి చక్కగా మెత్తగా బాగుంది. ఇది ఒక 10 నిమిషాలు ఇలా ఉంచేసేసి మనం తర్వాత రొట్టె చేసుకోవాలన్నమాట. ఒక 10 నిమిషాలు ఇలా పెట్టేద్దాం. 10 నిమిషాలు పక్కన పెట్టేసేసి మళ్ళీ మనం రోటీ చేసేసుకో. మళ్ళీ ఒకసారి చేసుకుని ఇది ఉన్న కొద్దీ పాలకూర కదా కొంచెం నీరు ఊరుతున్నట్టుంది మెల్లగా. నాకైతే రౌండ్గా తీయటుందా, కొంతమంది చక్కగా రౌండ్గా చేస్తారు. సరే, ఇది పిండిలో పెడదాం. ఫస్ట్ అంచులు చేసుకుందామండి. అంచులు చేస్తే మరి మందం లేకుండా ఉంటాయి.
తీసుకున్నాక కొంచెం ఆయిల్ తీసుకున్నాము. ఇట్లా చేతితో చక్కగా స్ప్రెడ్ చేసేసి ఇలా చేసుకుంటే చక్కగా పొరల పొరలుగా బాగుంటుంది, మెత్తగా చాలా బాగుంటుంది. ఆల్రెడీ 2 స్పూన్లు నెయ్యి వేసాం అనుకోండి.
तू आंखें सजाने दे, बाहों में ले ले और खुद को भीग जाने दे। है जो सीने में दरिया वो छूट जाएगा,
ఇలా పక్కన పెట్టుకుంటాను. ఈలోపు నూనె పట్టుద్ది చక్కగా. ఇలా పక్కన పెట్టేసుకుంటాను.
कि तेरा दामन भीग जाएगा।
మా ఇంట్లో పాటలు అలా మోగుతూనే ఉంటాయండి 24 అవర్స్ కంపల్సరీ పాటలు వస్తూనే ఉంటాయి. ఇంకా సీరియల్స్ ఏం చూడను, ఓన్లీ న్యూస్ పాటలు పెట్టుకుంటాను. న్యూస్ చూస్తాను మధ్య మధ్యలో పాటలు. ఇవన్నీ ఇలా చేసి పెట్టేశాను. ఇప్పుడు రోటీ చేసేస్తాను. సన్న సెగ మీద కాల్చాలి, మరి ఎక్కువ సెగ మాడిపోతాయి. సన్న సెగ మీద చక్కగా నిదానంగా కాల్చుకోవాలి. నాకు హిందీ రాదు కానీ హిందీ పాటలు అంటే చాలా ఇష్టం. హిందీ రాదు కానీ హిందీ పాటలు అంటే ఇష్టం. కొన్ని old songs, old Hindi songs. ఇప్పుడు అసలు ఏం పాటలు వస్తున్నాయో మార్కెట్లోకి, ఏం సినిమాలు వస్తున్నాయో మనకు అసలు ఐడియా కూడా ఉంటుంది కదా. చూడండి చక్కగా చక్కగా రెండు వైపులా ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోకర్లా మనం ఇప్పుడు కాల్చడానికి, ఎందుకంటే ఆల్రెడీ లోన్ ఆయిల్ రాసాము, మనం పిండి కలిపేటప్పుడు నెయ్యి కూడా వేసాము కాబట్టి ఎక్కువ ఆయిల్ లేకుండా చక్కగా సన్న సెగ మీద దోరగా చూడండి చక్కగా కాలుతుంది.
చక్కగా బాగా కాలిందని నీకు ఎక్కువ అక్కర్లేదు, చక్కగా దోరగా చూడండి, చాలా బాగా కాలింది, ఎంత బాగుందో చూడండి. వేడివేడిగా వేడి మీద తినేస్తే బాగుంటుంది. చూడండి చక్కగా కాలింది దోరగా. టేస్ట్ చేద్దాం ఒకటి. బాగుంది చూడండి, చక్కగా చూడండి, పొరలు పొరలుగా కాలిపోతుంది. చూడండి చూడండి పొరల పొరలుగా, ఇలా పొరల పొరలుగా వస్తుంది చక్కగా, సూపర్ సూపర్గా ఉంటుంది. మీడియం ఫ్లేమ్ మీద కాల్చాలి. ఉట్టి తినచ్చు, కూరలో నంచుకోవచ్చు, ఎలా అయినా తినచ్చు, బాగుంటుంది. పంచదార వేసుకుని తినచ్చు, పెరుగులు నంచుకుని తినచ్చు. కిచెన్ నుంచి వ్యూ ఇక్కడ నుంచి ఆ పాటలు పెట్టుకుంటా పని చేసుకుంటూ ఉంటాను అన్నమాట నేను. మేరీ మెహబూబా, మేరీ మెహబూబా.
పాలక్ రోటీ రెడీ అయిపోయిందండి. చక్కగా మీడియం ఫ్లేమ్ మీద కాల్ చేసుకున్నాం కదా. ఇప్పుడు టేస్ట్ చేద్దాం అనమాట. ఓకే, బిజీగా ఉండటం వల్ల పెట్టలేకపోయానండి. ఇవాళ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసేస్తున్నాం మనం. ఇవాళ పాలక్ రోటీ ఇది ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు పాలక్ రోటీ టేస్ట్ చేద్దాం. బా ఎంత బాగుందో. మామూలు చపాతీ కంటే ఈ పాలకూర వేయడం వల్ల ఏమో కానీ చాలా మెత్తగా స్మూత్గా ఉంది, సాఫ్ట్గా. చికెన్ కర్రీలోకి చాలా చాలా బాగుంది.